పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దామండి. భేదం ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదము ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరు పాపులే. ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరు పాపులే. భేదము ఏమీ లేదు, అందరును పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఆస్తి పాస్తులు ఎన్నున్నా నిత్యరాజ్యం నీకివ్వవు. విద్యార్హతలు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వవు. సమసిపోయే ఈ లోకము ఆశ్రయాన్ని నీకివ్వదు. కరిగిపోయే ఈ కాలము కలవరాన్ని తీర్చదు. నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా. నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా. భేదము ఏమీ లేదు, అందరును పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదము ఏమీ లేదు, అందరును పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. దేవునికి స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో తాడేపల్లిగూడెం గ్రామ ప్రజలందరికీ నా మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవాలని మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని. ఈ ప్రేమ అనే పదం మన జీవితాల్లో మనము అనేక ప్రతిరోజు కూడా మనము చూస్తూనే ఉంటాము. అనేక ప్రేమలు మనము విన్ వింటూ ఉంటాము. అలాగే అనేకమైన ప్రేమలు మనం చూస్తూ కూడా ఉంటాము, అనుభవిస్తూ ఆస్వాదిస్తూ కూడా ఉంటాము.
Praise the Lord.
తల్లిదండ్రుల మధ్య ప్రేమ అవ్వచ్చు, బంధుమిత్రాదుల మధ్య ప్రేమ అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్య ప్రేమ అవ్వచ్చు, అది తల్లిదండ్రుల మధ్య ప్రేమ అవ్వచ్చు.
ప్రతి ప్రేమలో స్వార్థము లేకుంటే అసూయ, కల్మషము అనేది మనం చూస్తూ ఉంటాము. మనిషి ఒక మనిషిని ప్రేమించాలంటే ఒక బౌండరీస్ పెట్టుకుంటారు, హద్దులు పెట్టుకుంటారు, సరిహద్దులు పెట్టుకుంటారు. అక్కడ వరకు మాత్రమే ప్రేమించగలము. నా కుటుంబ సభ్యులు, నా భర్త, నా బిడ్డలు, నా జనాంగము, నా బంధువులు, నా బంధుమిత్రాదులనే ప్రేమిస్తాము, ప్రేమిస్తూ ఉంటాము. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని ఆయన ప్రేమిస్తున్నారండి. ఆయనకి కులమత భేదం లేదు, చిన్నవారని పెద్దవారని లేదు, ప్రతి ఒక్కరిని సమానముగా ఆయన ఏకరీతిగానే ప్రేమిస్తున్నారు. అందుకే ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అలాగే తన ఏకైక కుమారుణ్ణి, ఒకగానొక కుమారుణ్ణి మన కోసం, మన పాపముల నిమిత్తము, మనము పాపములో పడి చనిపోకుండా మనల్ని రక్షించాలని రక్షించాలని మనము ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి తిరిగి చేర్చబడాలని, అంటే ఆ పరలోక రాజ్యంలోనికి మనం ప్రవేశించాలని ఆయన నిర్ణయించుకుని ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మనుషులు ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా, ఎవరికి నచ్చినట్లుగా వారు నేటి కాలంలో జీవిస్తూ ఉన్నారు. అలాగే అనేకమైన రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. చేస్తున్నటువంటి ప్రయత్నంలో కొంతమంది సఫలీకృతమై ముందుకు వెళ్తున్నారు, కొంతమంది విఫలమవుతున్నారు. నేను చేసిన ప్రతి పని కూడా నాకు సఫలము అవ్వట్లేదు, నేను చేసిన ప్రతి పనిలో కూడా నాకు ఏది విజయం రావట్లేదని చింతపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఏది ఏమైనా కూడా మనిషి చేస్తున్న ప్రతి ప్రయత్నంలో ప్రతి ప్రతి ప్రయత్నము కూడా అనే కొన్ని కొన్ని విషయాల్లో సఫలీకృతం అవ్వకుండా విఫలమవుతూనే ఉంటున్నారు. ఆ, అలాగే బైబిల్ గ్రంథము తెలియచేస్తుంది, నేడు రక్షణ దినము, ఇదే అనుకూల సమయము అని. రక్షణ అనంటే మనము ఒక వ్యక్తిని, మనము ఒక ఒక స్థలంలో అనేకమైన పరిస్థితుల గుండా, అనేకమైన ఆ ఒడిదుడుకుల గుండా మనం వెళ్తున్నటువంటి సమయంలో మనల్ని రక్షించే ఒక వ్యక్తి కావాలి. అనేకమైన అపాయకరమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉంటాము. మనకు సహాయం సహాయం చేసే ఒక వ్యక్తి కావాలి, మనకు హెల్ప్ చేసే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఏ విధముగా ఉండాలంటే మనల్ని మనల్ని గురించిన మన గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారు అయి ఉండాలి, మనకంటే బలవంతులై ఉండాలి, మనల్ని పూర్తిగా అర్థం చేసుకునే వారై ఉండాలి. అలాగే మనం మనకి హెల్ప్ చేయాలంటే వాళ్ళు ఎటువంటి ప్రతిఫలితము కూడా ఆశించకుండా మనకి హెల్ప్ చేసే వాళ్ళు అయి ఉండాలి. అటువంటి వ్యక్తి ఈ లోకంలో ప్రతిఫలము ఆశించకుండా సహాయం చేసే వ్యక్తి ఎవరైనా మనం చూడగలుగుతామా అండి? ఎందుకంటే ఏదైనా ఒక చిన్న సహాయం చేసినప్పటికీ కూడా దీని నుంచి ప్రతిఫలితము నాకేమొస్తుంది, దీని నుంచి ప్రతిఫలితము నేను ఏమి పొందుకోగలను అని ఆలోచించిన ఆలోచించేవారే అనేక మంది ఉంటారు. కానీ మన కొరకు మన ఏమీ ఆశించకుండానే ఆయన మనల్ని ప్రేమించారండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమీ ఆశించకుండానే ఆయన మనందరి కొరకు, మన పాపముల కొరకు, మన దోషముల కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఉన్నారు. మనల్ని ఎలాగ ప్రేమిస్తున్నారంటే తల్లి గర్భములో పిండముగా ఉండగానే మనల్ని ఆయన ప్రేమిస్తున్నారు. మనము పిండముగా ఉండిన నాటి నుంచి మనము చనిపోయేంత దినము వరకు కూడా ఆయన ప్రేమ ఏ విధముగా ఉంటుందంటే సరిహద్దులు లేకుండా ఉంటుంది, సమానంగా ప్రేమిస్తారు, ఒకే రీతిగా ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎంతో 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 అధికముగా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ ఆయన సరిహద్దులు పెట్టుకోలేదు. ఎక్కడ ఆయన ఏ విధముగా కూడా ఆయన మన ఆయన ప్రేమలో కొలతలు లేకుండా, కొలమానాలు లేకుండా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక ఉపమానం ఉందండి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన తండ్రిని, నాన్న నా నీ ఆస్తిలో నాకు భాగం ఇవ్వి అని అడిగాడు. అడిగినప్పుడు ఆ తండ్రి ఎంతగానో ఆవేదన చెందు చెందుంటాడు. చిన్న కుమారుడు ఏంటి, నేను ఇంతగా ప్రేమించుకున్నట్టు ప్రేమించినటువంటి నా కుమారుడు నన్ను ఆస్తి అడుగుతున్నాడు ఏంటి అని బాధపడి ఉన్నప్పటికీ కూడా తన కుమారుడు అడిగాడు కాబట్టి తనకున్నటువంటి తన తన ఆస్తిలో నుంచి భాగము తన చిన్న కుమారుడికి దక్కవలసినటువంటి భాగము తనకి చిన్న కుమారుడికి ఇచ్చివేసి ఉన్నాడు. ఆ చిన్న కుమారుడు ఏం చేశాడంటే తన తోటి వయస్సు ఉన్న తన తోటి స్నేహితులతో ఆ ఆస్తిని తీసుకుని దుర్వ్యాపారం చేసి ఆస్తిని అంతటిని కూడా పాడు చేసేసాడు తన స్నేహితులతో కలిసి. పాడు చేసినటువంటి సమయంలో అక్కడ తనతో పాటు తిరిగినటువంటి స్నేహితులకి తన తన సహాయం చేయమని అడిగినప్పుడు వారు ఏ విధముగా కూడా సహాయం చేయలేకపోయారు. తన దగ్గర ఆస్తున్నప్పుడు అనేక మంది వచ్చారు, అనేక మంది తనతో తిరిగారు, ఎంతో సంతోషముగా తెచ్చిన డబ్బంతా ఖర్చు పెట్టారు. కానీ తన సహాయము అడిగే సమయంలో ఎవరే కూడా తనకు సహాయం చేయకుండా తన నిర్దాక్షిణ్యంగా ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయే వెళ్ళిపోయిన స్నేహితులే ఉన్నారు. అలాగా తనని ఒంటరిగా విడిచిపెట్టినప్పుడు ఒక పందులు మేపే స్థలములో తన కొదువుకి అంటే పని చేయడానికి అక్కడ తన సిద్ధపడ్డాడు. కానీ అక్కడ తినడానికి ఆహారం లేకుండా ఉన్నాడు. పందులు పొట్టు పందులు పొట్టు తినడానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ తన తినడానికి ఆహారము లేనటువంటి సమయంలో తన తన కళ్ళు తెరుచుకున్నాడు. అయ్యో, నా తండ్రి దగ్గర అనేక మంది పనివారు ఉన్నారు కదా, వాళ్ళందరూ సంతోషముగా సమృద్ధిగా ఆహారం తింటున్నారు కదా, నేనేంటి ఇటువంటి పరిస్థితిలో ఉన్నాను, నేను కనీసం తినడానికి ఆహారం లేదే అని చింతిస్తున్నటువంటి సమయంలో, బాధపడుతున్నటువంటి సమయంలో తన తండ్రి గుర్తొచ్చి తన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ తండ్రి ఏ విధముగా ఆయన్ని ఆహ్వానించారంటే వెంటనే తన హక్కును చేర్చుకున్నారు. ఆ పందులు మేపినటువంటి స్థలంలో ఎటువంటి దుర్వాసన కొడుతుందో, ఎటువంటి దుస్థితిలో ఉన్నాడో కూడా ఆయన తన తండ్రి చూసుకోలేదు. వెంటనే నా కుమారుడా అని చెప్పి తన దగ్గరికి తీసుకున్నారు. కానీ ఎక్కడా కూడా దూరం పెట్టలేదు ఆ యొక్క కుమారుణ్ణి. అలాగే మనం ఈ లోకంలో అనేకమైన పాపాలు చేసినప్పటికీ కూడా మనము ఒకసారి తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి మనం వెళితే కనుక ఆయన మనల్ని ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా ఆయన మనల్ని ఆహ్వానిస్తారు. ఆయన మన హక్కులు చేర్చుకుంటారు కానీ ఆయన మనల్ని త్రోసివేయరు. మేము ఈ యొక్క ప్రేమను మేము రుచి చూచామండి, ఈ యొక్క ప్రేమను మేము తెలుసుకున్నాము. మీలాగే మేము కూడా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ మమ్మల్ని ఆకర్షించింది. ఆకర్షింపబడినటువంటి మేము మౌనముగా ఉండలేకపోతున్నాము. అందుకే ఈ ప్రేమను మీరు కూడా రుచి చూడాలని, ఈ ప్రేమ మీరు కూడా తెలుసుకోవాలని తండ్రి తెలుసుకోవాలని మేము ఆశ ఆశపడి మేము ఈ ప్రాంతానికి వచ్చి మీ మాటని చెప్తున్నాము. అలాగే వింటున్నటువంటి వారు యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను మీరు తెలుసుకోవాలనుకు ఇంకా తెలుసుకోవాలనుకున్నట్లయితే కనుక మీరు మా సహోదరి సహోదరుల దగ్గర ఉన్నటువంటి కరపత్రికలు చదివిన ద్వారా తెలుసుకోవచ్చు. లేకుంటే మీరు మా దగ్గరకు వస్తే మేము తెలియచేస్తాము. లేకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సన్నిధానానికి వెళ్తే అక్కడ దైవ దైవదాసులు మీకు తెలియచేస్తారు. ఈ మాటలు బట్టి ఈ ప్రా ఈ దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.
ప్రార్థన. స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి. అవును దేవా తండ్రి నాయన, మీరు తండ్రి ఈ లోకాన్ని తండ్రి మీరు ఎంతగానో ప్రేమించి ఉన్నారు దేవా తండ్రి ప్రభా. దేవా నాయన, అవును తండ్రి ప్రభా, ఈ యొక్క తండ్రి ప్రేమను తండ్రి చేయించడానికి తండ్రి ప్రభా మేము ఈ యొక్క తండ్రి ప్రభ తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డ్ అనే ఈ యొక్క తండ్రి గ్రామంలోనికి తండ్రి మేము వచ్చి ఉన్నాం దేవా తండ్రి. విన్న వాక్యాన్ని బట్టి తండ్రి బిడలు తండ్రి ప్రభ ఆలోచన తండ్రి వారి మనసులో తండ్రి ప్రభ మీరు దయచేయండి తండ్రి ప్రభ. తెలుసుకోవటానికి, నీ ప్రేమను తెలుసుకోవడానికి తండ్రి బిడ్డలకు మీరు అవకాశాన్ని మీరు దయచేయమని తండ్రి నా ఇచ్చిన ప్రార్థన పాదవసాన్ని చేర్చుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.